విజ్ఞాన్ గారు, ఆహ్, బ్రహ్మాజీ గారు పాప్‌కార్న్ విషయంలో ఒక స్టేట్మెంట్స్, ఒక కామెంట్స్ అని చెప్పొచ్చు. దాన్ని పాస్ చేయడం జరిగింది. అది వేస్ట్ అన్నట్టుగానే చెప్పడం జరిగింది. దానిపైన మీరేమంటారు?
గేమ్ ఇప్పుడు మనం ఏదైనా సినిమా చూసి వచ్చామనుకో, సినిమా నిజంగా బాగుంటే పెట్టిన ఖర్చు మనకేం అనిపించదు, ఆ ఫోన్లో ఎంజాయ్ చేసాం కదా అనుకుంటాం. బయటికి వెళ్ళినా సరే నిజంగా నువ్వు వండర్లా పోయావు, బాగా ఎంజాయ్ చేసావు అనుకో, అక్కడ వాడు ఎంత కాస్ట్ పెట్టినా నీకు మంచిగానే అనిపిస్తుంది. మాల్కి వెళ్ళావు, మొత్తం షాపింగ్ అంతా అయిపోయింది, కింద ఫుడ్ సెక్షన్లో వాడు నీకు రెండు మూడు వేల బిల్ వేసినా నీకు ఏమీ అనిపించదు, ఎంజాయ్ చేసాం కదా అనిపిస్తుంది. కానీ వచ్చిన ఇప్పుడు మా అదే మాల్లో నీకు కావాల్సింది దొరకలా, మొత్తం తిరిగావు నువ్వు, ఆ ఫుడ్ దగ్గర రెండు వేలు బిల్ అయితే ఏడుపు మొహం వేసుకొని వస్తావు.
హ్మ్. ఓకే.
ఆ ఎంజాయ్ చేయకుండా ఇది ఒక అడిషనల్ ఇది కదా.
ఆ!
సేమ్ అలాగే గేమ్ చేంజర్ సినిమాకి వెళ్ళి ఏడుపు మొహాలు వేసుకొని వచ్చే వాళ్ళకి కామెంట్ సెక్షన్లో ఒకరు పెట్టారు పదమూడు వందలు అయిందంట, దీనికి పాప్కార్న్ డబ్బా ప్లస్ ఇంకేదో ఆర్డర్ చేస్తే పదమూడు వందలు బిల్ అయింది వాళ్ళకి.
హ్మ్.
అది పెట్టి పెడితే దానికి ఓ రిప్లై రిప్లై రీట్వీట్లు రీట్వీట్లు వచ్చి బ్రహ్మాజీ గారు ఎంటర్ అయ్యారు.
హ్మ్.
అవును థియేటర్లో అది చాలా వేస్ట్ ఖర్చు అని, దానికి అంత వర్త్ లేదని చెప్పాడు.
ఓకే.
కానీ ఈ విషయంలో నేను బ్రహ్మాజీని అయితే అపోజ్ చేస్తా, అది మంచి ఖర్చే, ఇంకా వంద రూపాయలు ఎక్స్ట్రా చేసినా తప్పులేదు.
దేనికి?
నేను చాలాసార్లు చెప్పా, వీళ్ళు ఎందుకు కాస్ట్ ఎక్కువ అంటే, ఇప్పుడు క్యారమెల్ పాప్కార్న్ తింటావు, అతుక్కుంటుంది, ఏం చేస్తావు చెప్పు నువ్వు?
హ్యాండ్ వాష్ చేసుకుంటా, లేకపోతే టిష్యూ ఉండదు.
ఎక్కడికి వెళ్తావు హ్యాండ్ వాష్కి? టిష్యూ ఇవ్వడు వాడు, పాప్కార్న్కి ఎవడు టిష్యూ ఇవ్వట్లా, మరి అది ఎవడు క్లీన్ చేస్తాడు?
హ్మ్. సీటు రుద్దు. ఆ!
ఇటు ఇటు అనేస్తున్నారు ఇవాళ రేపు. పోనీ సింగిల్ స్క్రీన్ థియేటర్ అయినా నాలుగు ఆటలు ఉంటే రాత్రి నుంచి పొద్దున్న వరకు వాడు తుడుచుకుంటాడు చక్కగా. ఇక్కడ నువ్వు లేస్తే పావు గంటకి ఇంకోటి, నువ్వు లేస్తే పావు గంటకి ఇంకోటి వచ్చి కూర్చోవాలి. దాంట్లో కెచప్పులు రుద్దేస్తున్నారు, ఏవేవో చేస్తున్నారు.
హ్మ్.
మంచి ఫ్రెష్ వైట్ డ్రెస్ వేసుకొని వచ్చినోడికి అంతా ఇదంతా ఏదేదో ఉంటుంది, ఉప్పు కారం సమోసా అవన్నీ చెయ్యొద్దు అట్లా, చాలా తప్పు.
హ్మ్.
సో అందుకని చెప్పేసి కాస్ట్ ఎక్కువ పెడితే అవసరమైన వాడే తింటాడు, తినాలనుకున్న వాడే.
ఓకే.
అంటే ఏదో వచ్చాం కదా ఖచ్చితంగా చేతిలో పాప్కార్న్ ఉండాలి, సెల్ఫీకి పనికి వస్తుంది అనుకునే వాళ్ళు వేస్ట్. వాడు సగం తింటాడు, సగం ఊరంతా ప పడేయడానికే సరిపోద్ది, తొక్కి తొక్కి కార్పెట్ అంతా నాశనం చేస్తాడు.
హ్మ్. ఓకే.
సో అవసరం ఉన్నవాడు ఆకలి నిజం రెండు గంటలకి నీకు ఈ రెండు గంటల్లోనే ఆకలి వేసేస్తుంది, ఈ రెండు గంటల్లోనే దాహం వేసేస్తుంది, ఈ రెండు గంటల్లోనే అసలు బతుకుంటామా చచ్చిపోతామా అనిపిస్తుంది.
హ్మ్.
కాసేపే కదా, ఓపిక పట్టవచ్చు కదా, ఏమంత ఆత్రం.
అవును. హ్మ్.
పోనీ మార్నింగ్ షో అనుకో, వాడు నిజంగానే తినకుండా వస్తాడు, ఎనిమిది గంటలకు షో అనుకో, బా అంత పొద్దున బ్రేక్ఫాస్ట్ చేయకుండా హడవిడి హడవిడి వచ్చేస్తావు, నైన్ థర్టీ టెన్కి ఆకలి వేస్తుంది, నువ్వు నిజంగా తిను, నష్టమేం లేదు.
అవును.
జెన్యున్గా ఏదో కూర్చున్నామని ఏది పడుతుందో ఆర్డర్ చేసేసి అది సగం తిని సగం తినక దాన్ని మొత్తం సీట్లకి ఇట్ట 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 ఇట్టెందుకు రుద్దుకోరు ఇట్లా మొహానికి?
మొహం పాడైపోయింది.
ఆ, ఇది పాడవ్వచ్చు, వాడు కొన్నాడు కాబట్టి వాడిదే ఇది. సో ఇట్లా చేస్తారు. అందుకని చెప్పి రేట్లు ఎక్కువే ఉండాలి థియేటర్లో.
ఓకే.
అవసరం ఉన్నోడే తీసుకుంటాను. నేనైతే ఈ విషయంలో బ్రహ్మాజీకే సపోర్ట్. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే సినిమా నిజంగా బాగుంటే ఎవరికి ఈ ప్రాబ్లమ్స్ రావు. ఇప్పుడు డాకు మహారాజ్కి వెళ్ళిన వాళ్ళు ఎవరికి కంప్లైంట్ ఇవ్వట్లా.
ఓకే.
గేమ్ చేంజర్కి వెళ్ళిన వాళ్ళకే ప్రతిదీ భారంలా కనబడుతుంది. అసలు వచ్చినందుకు చార్జెస్ కూడా వేస్టే కదా, అంత దూరం వెళ్ళి రావడం, ఆ ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, కామన్ అది.
ఓకే. Okay, so thank you Vignan గారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.